ఓం భూవరాహాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్యాగేనైక అమృతత్వ మానసు, త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి మహర్షుల మానవ జీవితపు మార్గనిర్దేశనమై ఇవ్వబడినటువంటి ప్రతిపాదనను అనేక నివేదికల ద్వారా విశ్లేషించుకుంటూ విచారణ చేసుకుంటూ ఉండేటువంటి క్రమంలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, ప్రాథమిక విచారణ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఏ విషయాన్నైనా మానవ జీవితంలో ఎవరైనా విచారణ, విమర్శ కాదు. లోకంలో ఊహ తెలిసిన తర్వాత దేహంలోంచి గృహంలోంచి బయటికి చూసిన తర్వాత అనేక దేహాలు అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ సంఘటనల్ని కేవలం సంఘటనని స్థూలంగా చూస్తే ఏమి అర్థం కాదు, ఫలానా జరిగింది అంతవరకు. అదేవిధంగా విమర్శ చేస్తే అది అట్లా జరగవచ్చు జరగకూడదు అనేటువంటి భావంతో చూస్తే జరగవచ్చు జరగకూడదు అనేటువంటి స్థూల భావంతో జవాబు రాదు. కానీ అదే అక్కడ జరిగినటువంటి సంఘటనని సంఘటన, వ్యక్తులు, విషయము, సంఘటన, విషయము, వ్యక్తులు, ప్రమాణము, నాలుగు. ఈ నాలుగిటిని పెట్టి విచారణ చేస్తే ఏ విషయమైనా స్పష్టమైనటువంటి అవగాహన కలుగుతుంది. అందుకనే న్యాయము వైశేషికము, న్యాయశాస్త్రం, మహాన్యాయం. మహాన్యాయం పరమాత్మ ఈ సృష్టిని సృష్టించుకున్న తర్వాత ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని, కోటాను కోట్ల ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని, దీంట్లో మానవుణ్ణి పుట్టించిన తర్వాత విశ్వ నిర్వహణ, ఈ విశ్వాన్ని నిర్వహించేటువంటి క్రమానికి పైనేడు లోకాలు, కిందేడు లోకాలు, నక్షత్రాలు, సకల సౌర కుటుంబము, సమస్త వ్యవస్థని నిర్వాహకత్వానికి అనేక దివ్య శక్తులు స్వామివారి దగ్గర ఉంటాయి. అదేవిధంగా తర్క విచారణ ద్వారా ఏ విషయాన్నైనా మహాన్యాయం, మహాన్యాయం అనబడేటువంటిది ప్రమాణం పరమాత్మ దగ్గర ఉంది. అందుకనే మహన్యాసం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటారు. మహాన్యాసం, మహాన్యాసం న్యాయం, మహాన్యాయాన్ని అమలు చేసేటువంటి న్యాసం. న్యాసం అంటే వదిలేయటం, న్యా యా యా గుణింతం. యా అంటే యోగం, న్యాసం అంటే వదలటం. ఏం వదులుతున్నారు మహాన్యాసం అని అంటే పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి వేద మంత్రాలతోటి పరమాత్మ ద్వారా సృష్టించబడినటువంటి ఆకాశ గంగతోటి స్థూల చైతన్య జడ చైతన్య రూపంలో ఉన్నటువంటి భూలోక భౌతిక ప్రపంచంలో భౌతిక రూపాన్ని పరమాత్మ దాలుస్తూ ఆ భౌతిక రూపంలో శక్తి రూపంలో ఉండటం కారణంగా, పంచభౌతిక తత్వంలో ఉండటం కారణంగా ఆ ఆకాశగంగా జలంతో స్వామివారికి అంతా వ్యాపించున్నాడు అనేటువంటి వేద పురాణ ఆగమ తత్వంతో మంత్రం, తంత్రం, యంత్రం, దేహం, అనంతమైన కాలం ఐదు అంశాలు సంబంధించి వదలటమే మహాన్యాసం బ్రహ్మ. అందుకనే శివపురాణంలో పరమాత్మని అభిషేకించేటువంటి క్రమంలో బ్రహ్మాండ వ్యాప్త దేహ అని శివపురాణం అంటుంది. అంటే ఈ పద్నాలుగు లోకాలు అనంతమైనటువంటి బ్రహ్మాండం అంతా కూడా వ్యాపించినటువంటి దేహం కలిగినటువంటి పరమాత్మ. అందుకే ఆయన స్థానవే నమః అంటారు. శివ అష్టోత్తరంలో నూట ఎనిమిది నామాల్లో స్థానవే నమః అంటే స్థాణువు, ఇంక కదిలేదానికి ఆస్కారం లేదు. బ్రహ్మాండ వ్యాప్తంలో ఇంకా స్పేసు, ఇంక ఎక్కడ ప్రదేశమే లేనంత విధంగా ఈశావాస్యమిదం సర్వం అని చెప్పి అనేటువంటి ప్రమాణంతో వర్ణన చేసినప్పుడు ఆయన కదిలేందుకు అవకాశమే లేదు, అంతా వ్యాపించేస్తున్నాడు. అందుకే స్థానమే నమః. అందువల్ల అంతటి తత్వం కలిగినటువంటి పరమాత్మ సృష్టిని సృష్టించి స్థితి కల్పించి లయ చేసుకునేటువంటి పరమాత్మని భూలోకంలో అభిషేకం చేసుకునేందుకు అపారవారమైనటువంటి కరుణతోటి చిన్న లింగమూర్తిగా దాంట్లో కూడా నేనున్నాను, కానీ భావన మాత్రం బ్రహ్మాండ వ్యాప్త దేహ అనే భావంతో అభిషేకం మహన్యాసపూర్వకంగా అభిషేకం చేస్తే ఆ భావం అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనే రూపం దాలుస్తుంది. పుష్పం రూపంలో వికసిస్తుంది హృదయము. హృదయం వికసించి పరిమితమైనటువంటి దేహం నుంచి అనంతమైనటువంటి విశ్వం ద్వారా వ్యక్తమవుతుంది మంత్రపుష్పం. అటువంటి అద్భుతమైనటువంటి మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి అనంతమైన కాలానికి కలదు కాబట్టి మహాన్యాసం అంటారు. అందువల్ల ప్రాథమిక దీన్ని విమర్శ కాకుండా విచారణ, తర్క విచారణ, మహాన్యాయం పరమాత్మది. ఎందుకనంటే ఆయన అన్ని దేహాల్ని ఒకే రకంగా చూస్తాడు. ఏదైనా దేహం అని చెప్పి అనుకుంటాడు. ఆ దేహంలో ఆ దేహం లోపల ఉంటూ ఏ దేహం ఏం చేస్తుందో నిరంతరము అనంతమైనటువంటి కాలంలో దానికి సంబంధించినటువంటి కర్మ ఫలాల్ని దేహం కర్మ చేస్తూ ఉంటుంది, కర్మ ఫలాన్ని ఇస్తూ ఉంటాడు. యాక్షను రియాక్షన్ పరమాత్మ ఇస్తుంటాడు, చర్య ప్రతిచర్యను ఇస్తూ ఉంటాడు. నిరంతరం ఇవ్వటమే పని. ఈ యాక్షను రియాక్షను, కార్య కారణము, ఫలము కర్మ ఫలము, ఈ రెండు వాటికి సంబంధించినటువంటి తత్వాన్ని కనుక గ్రహించగలిగితే ఈ అనంతమైనటువంటి విశ్వంలో పరమాత్మ ఎవరు ఏం చేస్తుంటే ఏమిస్తున్నాడు, ఎవరు ఏం చేస్తుంటే ఏమిస్తున్నాడు. ఉదయం నిద్ర లేచిన నుంచి పడుకోబోయేంత వరకు ఏ దేహం ఏం చేస్తుంటే ఏమిస్తున్నాడు, బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు ఏమిస్తున్నాడు, గత తరం లేదు ఒక మూడు తరాలని పరిశీలన చేయగలిగితే తాతలు, తండ్రులు, కుమారులు, ఈ మూడు తరాలని ఏ ఏ తరంలో పుట్టిన వాళ్ళైనా చూడవచ్చు. ఇప్పుడు నాకు యాభై ఐదేళ్ళు, యాభై ఐదేళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో పుడితే నా పదకొండవ ఏట పన్నెండవ ఏట నుంచి అప్పట్లో పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళని చూశాను. ఆ పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళు వాళ్ళు పరమపదం అవుతూ వాళ్ళ కొడుకులు నాకు ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి, ఇరవై ఐదేళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ కొడుకులు వాళ్ళకి పెళ్ళిళ్ళు కావటాలు అవి జరిగాయి. నాకు ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి పిల్లలు పుట్టడం కూడా జరిగింది. వాళ్ళకి పిల్లలు పుడుతూ ఈ మూడు తరాలని మూడు తరాలు నాలుగు తరాలు చూడటానికి అవకాశం కలిగింది. అంటే ఆ చివరిలో దశలో ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ కుమారుల్ని. ఇప్పుడు నాకు యాభై ఐదేళ్ళు అయితే నాతో చదువుకునే వాళ్ళు ఆవులు మేపుకునే దగ్గర నుంచి అమెరికా దాకా ఉన్నారు. ఈ ఆవులు మేపుకునేటువంటి అబ్బాయికి మనవడు కూడా ఉన్నాడు, నా స్నేహితుడు, నాతో చదువుకున్న అబ్బాయి. అందువలన మూడు తరాల్ని పరిశీలించగలిగితే స్పష్టంగా జీవన పరిణామక్రమం ఏ రకంగా ఉన్నది, మానవ జీవితం పుట్టుక దిగించి ఏ ప్రమాణంలో జీవనాలు జరుగుతున్నాయి అనేటువంటి దాన్ని గ్రహిస్తే మహర్షులు స్పష్టంగా అఖండ మహాసంకల్ప రూపంలో పరమాత్మను దర్శించి గ్రహించి కృత నాలుగు కాలాలలో త్రేతాయుగంలో, కృతయుగంలో, ద్వాపరయుగంలో అరణ్యాల్లో ఉంటూ కొన్ని వేల సంవత్సరాలు, మా మామూలు మానవులకి వంద సంవత్సరాల ఆయుర్దాయం అయితే ద్వాపరయుగంలో ఇంకొంచెం పెంచుంటుంది, ఆ యుగంలో త్రేతాయుగంలో ఇంకొంచెం పెంచుంటుంది. ఏ యుగంలో అయినా మనుషు మా మహర్షులు మానవుడికి వంద సంవత్సరాలు అయితే కొన్ని వేల సంవత్సరాలు జీవించగలిగినటువంటి స్థితిని తపస్సు ద్వారా వాళ్ళు సాధించారు. ఎందుకు అని అంటే అనేక వాళ్ళు చేసుకున్నటువంటి అనేక జన్మల కర్మలన్నీ దహించబడుతూ ఉత్తమమైనటువంటి పరమాత్మ సామీప్య స్థితి, సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య సామీప్య స్థితి దక్కుతుంది. ఆ సామీప్యంలో కొన్ని వేల సంవత్సరాలు ఉంటారు, సారూప్యంలో కొన్ని వేల సంవత్సరాలు ఉంటారు, సాలోక్యంలో కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఉంటారు. సాలోక్య సా సారూప్య సామీప్య సాయుధ్య. అందువల్ల అనేక లోకాల్లో ఉంటూ నిరంతరం తపస్సు చేస్తూ ఈ సృష్టి నిర్వహణకి, సృష్టి స్థితి లయలకు అఖండ మహాసంకల్పాన్ని ఇచ్చి మానవ విశ్వ కళ్యాణానికి నిరంతర తపస్సు చేస్తూ అఖండ మహాసంకల్పాన్ని ఇచ్చి అన్నింటి త్రికాల జ్ఞానాలన్నింటినీ దర్శించి చెప్పేశారు. అయిపోయింది. కాబట్టి అఖండ మహాసంకల్పంలో ప్రాథమిక విచారణ ద్వారా బాడీ ఇన్వెస్టిగేషన్ ప్రాథమిక విచారణ చేసుకున్న తర్వాత సిబిఐ క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ దీన్ని గనక పరిష్కారంగా చేసుకోగలిగితే, అధ్యయనం చేయగలిగితే మానవ జీవితానికి ఖచ్చితమైనటువంటి రహదారి నిర్మాణం చేసుకోవచ్చు. మానవ దేహానికి బాల్యం నాలుగు దశలు ఉన్నాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము. నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. అవి నాలుగు, ఇవి నాలుగు ఏ కులానికైనా ఏ లింగానికైనా ఉన్నాయి. అనంతమైన కోటాను కోట ప్రపంచంలో ఇవి నాలుగు, అవి నాలుగు. మానవ జీవితానికి జీవ ప్రమాణంగా ధర్మము, అర్థము, కామం, మోక్షం పన్నెండు. ఈ పన్నెండింటిని స్పష్టంగా తర్క విచారణ చేసుకుని బ్రహ్మచర్యంలో అనంతము, అహింస, అనుభవము ఈ మూడు ప్రమాణాలని కదలగలిగితే విచారణ చేసుకుని విచారణ చేసుకుని కదలగాక మా గురువు లేడు, చెప్పేవాళ్ళు లేరు అంటే బాల్యంలోనే నామకరణ సందర్భంగా అఖండ మహాసంకల్పాన్ని చెప్పబడుతుంది. అది ఈ మా ఐదు వేల సంవత్సరాల్లో కలియుగంలో కానీ ద్వాపరంలో కానీ ఏ తల్లిదండ్రులు పిల్లలకి మార్గదర్శనానికి జవాబుదారీ కాదు, ఎవరికి వాళ్ళు. అందుకని ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు అన్నదమ్ముల బిడ్డలు అధికారం కోసంగా అహంకార మమకారాలతోటి చేస్తూ ఉన్నటువంటి క్రమంలో స్పష్టంగా ఆయనే అవతారాన్ని దాల్చి, ఏ నాయనా ఇది ఐదుళ్ళన్నా ఇవ్వండి, ఇది పంచుకోండి అని దేహాలు గృహాలు కలిగినటువంటి వాళ్ళకి చెప్తే మేము ఇచ్చేటువంటి అవకాశం లేదు, అసలు నువ్వు చెప్పేదానికి నువ్వెవరివి, అవకాశమే లేదు, మేము ఎంతవరకు పోరాడాలో ఎంతవరకు ఇది చేసుకోవాలో మౌనాలే సమాధానాలు చెప్పుకుని యుద్ధాన్ని చేసుకొని స్థితి ద్వాపరయుగంలోనే కలిగింది. అప్పుడు భగవద్గీతని వాళ్ళ కోసం చెప్పబడింది కాదు, కౌరవుల కోసం కాదు, అది సాక్షాత్తు సృష్టి ఆదిలోనే. అందుకనే భగవద్గీతని ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాలు చదువుకోవటమా చదువుకోవటం చదువుకోవటం గీతా శ్లోకాలు చదువుకున్న దానివల్ల ఏ ప్రయోజనం రాదు. భగవద్గీత ఎందువల్ల చెప్పబడింది, ఎవరికి చెప్పబడింది, ఎందు నిమిత్తమై చెప్పబడింది, దాన్ని దేహంలోకి అన్వయం చేసుకుని భగవంతుడు గీచిన గీత. భగవద్గీత అంటే భగవంతుడు గీచిన గీత, విధియుక్తమైనటువంటి కర్తవ్యం. దానికి ఒకటే ఒక లైన్లో చెప్పుకుంటే విధియుక్తమైనటువంటి బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు విధియుక్తమైనటువంటి డిపిఆర్, దేహానికి సంబంధించినటువంటి పొజిషన్ రూల్, దేహస్థాన నియమము, దేహస్థాన నియమము, దేహ దేవస్థానం, వేదాలు పురాణాలు చెప్పినటువంటిది. దేహానికి సంబంధించిన స్థాన నియమాన్ని ఆయా కాలాలను బట్టి కాలంలో సక్రమంగా, సక్రమమైనటువంటి కాలంలో స్పష్టంగా నీకు చేత వచ్చినంత వరకే ఆ దేహస్థాన నియమాన్ని పై వాళ్ళని గౌరవించుకుంటూ కింద వాళ్ళని ఆదరించుకుంటూ తనకు సంబంధించిన త్రికరణాలని స్పష్టంగా అమలు చేయటమే దేహస్థాన నియమము. ఎక్కడ ఏ దేహానికి ఎక్కడ దానికి ఒక ఉదాహరణ తీసుకుంటే, ఇంకొక ఉదాహరణ, ఒక హాస్పిటల్ ఉంది, డాక్టర్ ఉన్నాడు, కంపౌండర్ ఉన్నాడు, నర్సు ఉన్నది, వాచ్మెన్ ఉన్నాడు, మరియు పేషెంట్లు ఉన్నారు. మందులు అమ్మే మందుల షాప్ ఉంది, పరీక్షలు చేసే ల్యాబొరేటరీ ఉంది, కారు డ్రైవర్ ఉన్నాడు బయట. వీటిలోకి హాస్పిటల్లోకి డ్రైవర్ దగ్గరించి రోగుల దగ్గరించి అందరూ అన్ని దేహాలు హాస్పిటల్ ఆసుపత్రిలోకి వచ్చాయి. గృహం గృహం లాంటిది అది. ఆసుపత్రి అంటే వైద్యాలయము, వైద్యాలయము వచ్చారు. అన్ని దేహాల లోపలికి వచ్చిన తర్వాత డాక్టరు వైట్ షర్ట్ వేసుకుంటూ స్టెథోస్కోప్ పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి అవన్నీ పెట్టుకున్నాడు. అక్కడికి వచ్చిన తర్వాత వేసుకొని పెట్టుకుని ఆ కుర్చీలో కూర్చోగానే వైద్య నియమాలు, ఆయన చదువుకున్నటువంటి అనుభవంతో కూడినటువంటి ఆ నియమాలన్నీ అక్కడ వస్తాయి. ఆ నియమాలు అన్వయం చేసుకొని వైద్యుడిగా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత అక్కడ నర్సు ఉంది. ఈ డాక్టర్ చెప్పినటువంటి ఆమెకు సంబంధించిన ఆ దేహానికి సంబంధించిన నియమాలు ఆ దేహానికి ఉన్నాయి, కంపౌండర్కి సంబంధించిన నియమాలు కంపౌండర్కి ఉన్నాయి. రోగి రోగాన్ని నివృత్తి కోసం, చికిత్సా నివారణ కోసం వైద్యుడి దగ్గరికి ఆశ్రయించి వచ్చాడు. ఆయనకి సంబంధించిన నియమాలు ఆయనకు ఉన్నాయి.
అక్కడ మందులు మందుల దగ్గర చీటీ తీసుకోకపోతే అక్కడ ఇచ్చే వాళ్ళ దగ్గర ఆ దేహానికి నియమాలు. సరే, ఎక్కడికి సంబంధించిన నియమాలు, ఏ దేహానికి సంబంధించిన నియమాలు ఆ దేహానికి కేవలం వైద్యం వైద్యం ద్వారా విషయాన్ని అక్కడ ఉంచుకొని ఆ విషయాన్ని ఎవరి నియమాల్ని వాళ్ళు అమలు చేస్తూ చికిత్స నివారణ నిమిత్తమై అక్కడ వైద్యాలయం ఉన్నది. ఈ దేహాలన్నిటికీ ఏ దేనికి సంబంధించిన నియమాలు దానికి ఉన్నాయి, దానికి సంబంధించిన అర్థం వస్తుంది. అందరూ సమానమే. సమానమా వేరా అంటే ఎవరికి వాళ్ళు సమానమే, ఎవరికి వారు వేరుగానే ఉన్నారు. ఏ స్థానానికి సంబంధించిన నియమాలను బట్టి ఆ స్థాన నియమాలను బట్టి దానము వాళ్ళ కర్తవ్యాలు ఉంటాయి. ఈ దేహాలన్నీ ఇంటికి పోయిన తర్వాత కంపౌండర్ దేహాన్ని నాన్న అని పిలవడం జరుగుతుంది. ఆ దేహానికి సంబంధించి మళ్ళీ మారిపోయింది బాడీ పొజిషన్ రోల్. ఇంటికి పోగానే, గృహంలో పోగానే ఇక్కడ డాక్టరు అక్కడికి పోయేటప్పుడు తండ్రి అయ్యాడు, కంపౌండరు తండ్రి అయ్యాడు, భర్త అయ్యాడు, కొడుకు అయ్యాడు. ఆ నర్సు ఇంటికి పోగానే తల్లి అయింది, అమ్మ అయింది, చెల్లెలయింది, కూతురు అయింది, అక్క అయింది. ఒక దేహానికి ఇన్ని రకాలైనటువంటి పొజిషన్లు ఉన్నాయి, స్థానాలు. ఆ స్థానాల్లో నియమాల్ని సక్రమంగా ప్రతినిత్యం దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మ ప్రమాణంగా అమలు చేయటమే D P R, B P R, body position rule. ఈ బాడీ పొజిషన్ రూల్ను కనుక అమలు చేసుకుంటూ పోతే విడుదలవుతూ ఉంటారు, రిలీవ్ అవుతారు. దీన్నే రియల్ లైఫ్ అన్నారు. అందుకనే ఈ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్, human life foundation దేహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, వ్యవస్థకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళ గురించి, వృద్ధుల గురించి పూర్తిగా మానవ దేహం, గృహం, వ్యవస్థ, రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఒక ఉద్యోగానికి వెళ్ళాడు, ఆ ఉద్యోగం చేశాడు. ఆ ఉద్యోగం ఇంటికి రాగానే ఆ వృత్తి భావన పక్కకు పోయింది, వెళ్ళిపోయింది. అంటే ఒక ఆర్టీసీ కండక్టర్గా చేశాడు, కండక్టర్గా పనిచేసి ఎనిమిది గంటలు పనిచేశాడు. ఇంటికి రాగానే వాకిలి దాటంగానే నాన్న అంటుంది, అక్కడ కండక్టర్ పోస్టింగ్ లేదు ఆ దేహానికి, అక్కడ అయిపోయింది. అదేవిధంగా ఇంటికి రాగానే బయట ఏ రకమైనటువంటి వృత్తి వాసన తోటి చేశాడు ఆ స్థాన నియమాలను, ఆ నియమాలు అక్కడికి సంబంధించినవి. ఇక్కడికి వచ్చి దాని భావాన్ని, దానికి సంబంధించిన విషయాలు ఏదన్నా ఉంటే అంతర్మదనంగా చేసుకుంటూ ఇంటికి రాగానే ఆ స్థానానికి సంబంధించిన నియమాలను అమలు చేయాలి. అందువల్ల ఒక డాక్టర్ గారు ఇంటికి వచ్చిన వైద్యుడిగానే ఉంటే భార్యతోటి పిల్లలతోటి అక్కడ ఆ యాక్షను, ఆ క్రియాయోగం క్రియాయోగం కుదరదు. అందుకని మూలంలో క్రియాయోగం, మూలాధార క్రియ, మూలాధార క్రియలు చేసుకోగలిగితే సహస్రార సహస్రార క్రియ మూలాధార క్రియల నుంచి ఆరంభమైతే సహస్రం వేల విష్ణు సహస్రనామ తత్వం, విశ్వమంతా వ్యాపించిన తత్వం అందేందుకు అవకాశం ఉంటుంది. దీన్ని నిదానంగా అనే సుదీర్ఘమైనటువంటి విషయాలు ఇవి, అనేక రకమైనటువంటి విషయాల్ని కొంచెం నిదానంగా దీన్ని అది నిదానంగా అవగాహన చేసుకోవాల్సినటువంటి విషయము వీక్షకులు గమనించి, అంత తేలిగ్గా వినోదాత్మకమైనది కాదు, ఇదే వినోదం. మానవ దేహము గృహము స్పష్టంగా బీపీఆర్ని, బాడీ పొజిషన్ రూల్ని, సిబిఐ క్లియర్ బాడీ ఇన్ఫర్మేషన్ని అధ్యయనం చేసుకోవటమే అద్భుతమైనటువంటి వినోదం. ఎవరైనా ఈ వినోదాన్ని కొంచెం ఓపికతోటి సహనంతో విచారణ చేసి దీన్ని వీక్షించగలిగితే అద్భుతమైనటువంటి స్పష్టమైనటువంటి మోడర్న్ లైఫ్, మహర్షులు సూచించినటువంటి స్పష్టమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం కలదు. రాబోయే ఒకటో తారీఖు గీతా జయంతి సందర్భంగా వీక్షకులకు ఒక చిన్న నియమాలతోటి, కార్యక్రమ నియమాలతోటి మీ ముందుకు రాగలము. వీక్షకులు గమనించవలసింది. శుభం భూయాత్. ఓం తత్సత్.